નમસ્કાર આજ રાજ પોલીસ મુખ્યમંત્રી હોતો અત્યારે ભરોસો આવો પેટ ભરણ બાટી ખારે જે ને ઉંદર પેટે મારન કોસલે લ જસો રેવંત રેડ્ડી એક દુર્માર્ગમ દુર્માર્ગ આજ પરિપાલન કરો છે ઉનાળા ગોર ગરીબેર પેટ ભરણ બાટી કેસીઆર आज एक रैत लेने पेट बड़ी ने पीसा देन पचाओ को पंटा ने खड़े आड़ दाड़ा पिसा गालो जो केसीआर एक बेटी पेटे तिरे तो पेट भरन बाटी घालो जो केसीआर आज मार यारी एक ढोकरी ने दीसे रुपया पूर्वे निकेन दी हजार रुपया देन नाती पोत आवे बेटी जमाई आ तो एक कुकड़ी काटन घाले పావు దారులాన్ గాలజ పరిస్థితి ఆజ్ దాది నాని ఆడి బాపూర్ గౌరవం పెంచోజుకో కేసీఆర్ ఆజ్ రేవంత్ రెడ్డి వేజాతిఘం ఆజ్ గోరగరిమే చూడదినో రైతులేని చూడదినో అత ఊజుకో కోని జేరవాస్తమే తమ పేటేరు బాదం అని మాలంచేని ఇక్కడ పుట్టి ఉంటే ఇక్కడ పేదవాళ్ల కష్టాలు కడుపు బాధేందో రేవంత్ రెడ్డికి తెలిసేది ఎక్కడో పుట్టి మీరు అవకాశం ఇస్తే ఇక్కడ ఎమ్మెల్యే గెలిస్తే ఈ ప్రజలు ఒకసారి నన్ను ఓడించిండ్రు వీళ్ల మీద కక్ష తీర్చుకోవాలనే కోపం కసితోని పేదవాళ్ల పొట్టగొట్టి వాళ్ల కష్టార్జితం ఎక్కడో దుబాయ్లో బొంబాయిలో పూనాలో కూలీ ర్యాలీ చేసుకొని సంపాదించుకున్న డబ్బులు కొన్న భూములు కొని తాతలు ముత్తాతలు కష్టపడి సంపాదించుకున్న భూములు కొని దాన్ని దక్కించుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే అన్యాయంగా అడ్డగోలుగా ఆ భూములను గుంజుకునే ప్రయత్నం చేసిన రేవంత్ రెడ్డి గారు ఆ రోజు మీ కండగా మీ బంధువుగా మీకు అండగా నిలబడ్డది కేసీఆర్ అయితే మీ కష్టాలు కొని తీసుకొచ్చి ఒక నిండు గర్భిణి అని చూడకుండా ఢిల్లీ వరకు మరి ఇబ్బంది పడే పరిస్థితి తీసుకొచ్చిన ఒక రాబంధువు రేవంత్ రెడ్డి అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను జేర్వాసు तमेने धैर्यम करो तमेने अंडा करो तमार कष्ट सुकाले हम चांगे न तम जान कोगे न आज केसीआर मेलो तो हमसे आए तो तम कोई चमके रावसन चेनी डरे रावसन चेनी रेवंत रेड्डी ने और श्री दस आदमी आती बुद्धि कजो आज, आज ग्वार भाई गौर गरीब से छके न कजको आज तम सेवे न अंडा करनो के न तमेने सेने में तमारा आड़ा बिड़ा नहीं રા કોવિતા ખબર લે ને તો બેટી મરગી હાસ્લે ભસગો જોયા ખાન ખબર લેના તો હમ અરેસ્ટ કર નાખે તમારી ના જો હમ એને ઘરે જોતી છુછા પર વેઠ ડેલીવરી તો ડાક્ટર થી વાત કીધી મેં वोन देखे ना मांगे तो आए तेरे कोनी अब भालेज वोर बेटीर नाम पाड़ो चे रामना भूमिकेन के न जमीर नाम कहीं का आज भूमिका को भूमि को आज धरित्री को बस आज से नाम तमेरे तीन नाम कोच है आज तमार नाम पाड़ेर कोनी गोर गरीबे रंडगा तमारा जोली ने कुनी आती खबरदार खबरदार के कजो आज ग्वारेर जाती दिल्ली में जाने बात करी मार याड़ी ने, मार बाई ने, मार भिया ने सेने मत दसी आंगली जोड़न मत तमार पादाल ने तमार टांगे ने नमस्कारम करती हुई अन्ना रजतानु अत्य वत्य रामन्ना, अत्य नरेन्द्र ना और उम्र केसी आ रहना गोर गरीबेर बेटा तमें अंडा का रच के न हुई तमान विजयांतं करामड़ा तड़के मां ये मीटिंग है न पूर की देजे ఈ నియోజకవర్గ బిఆర్ఎస్ నాయకులు సైనికులుగా రామన్నకు స్వాగతం పలికిన మీ అందరికి శిరస్సు వంచి మీ పాదాభివందనాలు తెలియజేస్తూ మీరు ధైర్యంగా ఉండండి పోరాడండి తప్పకుండా మీకు అండగా కేసీఆర్ గారు కేటీఆర్ గారు బిఆర్ఎస్ పార్టీ అండగా ఉంటది అని చెప్పి తెలియజేస్తూ జై తెలంగాణ జై కేసీఆర్ జై కేటీఆర్ జై బంజారా మనకు పర్మిషన్ ఐదు గంటలకే ఐదు గంటల వరకే ఉంది నిరంజన్ రెడ్డి అన్న రెండు నిమిషాలు మాట్లాడి ఇస్తాడు గౌరవనీయులు నిరంజన్ రెడ్డి అన్న గారు మాట్లాడుతాడు